హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనము ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసినా హ్యాండ్కి జాయింట్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఒకవైపు అయితే నేను ఇలా ఈ ఈ సైడ్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నానండి. ఈ వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాను. అంటే ఒక చివర వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేశాను, ఇంకొక చివర వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాను అనమాట. మధ్యలో చూడండి ఈ పీస్ మిగిలింది కదా, దీంట్లోనే మనము హ్యాండ్ కటింగ్ చేసుకున్నాము అంటే మనకి ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే మనకి హ్యాండ్కి అనేది జాయింట్లు రావన్నమాట. చూడండి, ఈ మధ్యలో పీస్ని అయితే ఇలాగ ఫోల్డింగ్ అనేది వేసేస్తున్నాను. అయితే వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలండి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే. చిన్న సైజ్ అయితే ఒక ఎనభై సెంటీమీటర్లు అయినా పర్వాలేదు. కింద ఒక హాఫ్ ఇంచుకి ఖర్చుల కోసం వదిలేసి మళ్ళీ ఐదున్నర పొడవు, అలాగే పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను. అలాగే కింద హార్మల్ చంక డౌన్ కోసము ఒక త్రీ ఇంచెస్, అంటే ఆరు ఇంచులు ఉంది కదా, దాంట్లో సగానికి అయితే మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో పాటే ఆరు ఇంచులు ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, దాంట్లో సగం ఏడు ఇంచులు, రెండు ఇంచులు ఖర్చుల కోసం. హార్మల్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు, దాంట్లో సగం వచ్చేసి ఎనిమిది ఇంచులు వేసాను. అలాగే రెండు ఇంచులు ఖర్చుల కోసం వేసాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్నాక మనకి ఏంటంటే ఇక్కడ రెండు ఇంచులు వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు ఎంత ఉందో సగానికి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. టేప్ని అక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి సగానికి ఒక మార్కింగ్ వేసుకొని దీన్ని అయితే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ కార్నర్లో చూడండి ఒకటిన్నర ఇంచుకి నేను ఇలా మార్కింగ్ అనేది వేశాను. ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ హార్మల్ స్కేల్ తీసుకొని మనం వేసుకున్నాం కదా ఇక్కడ ఈ రెండించులు, ఆ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు ఇలాగా కరువు అనేది ఇలా తిప్పేసుకోవాలి. అంటే హ్యాండ్ కరువు తిప్ప తిప్పడం తెలియని వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా సింపుల్గా ఉంటుందండి. మళ్ళీ ఈ హార్మల్ స్కేల్ వచ్చేసి అవతల వైపుకి ఇలా తిప్పిసే తిప్పిచ్చేసి ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కరువు తిరిగేసింది కదా. ఇలా అయితే మీకు చాలా ఈజీగా ఉంటుందండి. ఎక్కువ మార్కింగ్స్ ఏమీ వేసుకోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎంత ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మనకి హ్యాండ్ దగ్గర ముడతలు అనేవి రావు, అలాగే జాయింట్ కూడా రాదు. చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే జాయింట్లు వస్తే విసుగొచ్చేస్తుంది, అలాగే ముడతలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అయితే కట్ చేసుకొని చూడండి, మీకు నీట్గా వచ్చేస్తుంది. మీకు ఈ నేను కరువు తిప్పడము అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి ఈ వీడియోని అనేది, ఇంకొకసారి ఇంకొకసారి చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడైతే వన్ సైడ్ అయితే మనము కరువు తీసుకోవాలి కదా, అంటే హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఈ మధ్యలో దగ్గర నుంచి ఇవతల వైపుకి వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ వేసేసి ఈ రెండు ఖర్చుల్ని ఒక దగ్గర పెట్టుకుంటే సెంటర్ పాయింట్ అనేది మనకు వచ్చేస్తుంది. ఈ సెంటర్ పాయింట్లో ముప్పావు ఇంచులు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఏ సైజు వరకు అయినా సరే ముప్పావు ఇంచులు వేసుకోవాలి. అలాగే సేమ్ ఇందాక ఎలాగైతే కరువు తిప్పుకున్నామో సేమ్ అలాగే మళ్ళీ ఈ వైపు కూడా స్కేల్ని ఇలా పెట్టేసి ఇలా తిప్పేసుకోవడమే. ఇలా తిప్పేసుకొని మనము ఈ మార్కింగ్కి కలిపేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా ఈజీ అండి. ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అనేది.
అలాగే ఎక్కడ కూడా ముడతలు అనేవి రావండి, చాలా నీట్గా వస్తుంది. నేను ఇంకొక బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే కట్ చేసి పెట్టాను. చూడండి షేప్ అనేది ఎలా వచ్చిందో. రెండు కూడా కట్ చేశాను కదా, చూపిస్తాను చూడండి. రెండు ఇలాగే కట్ చేసి పెట్టుకున్నానండి. ఓకేనా? మీకు నచ్చితే వీడియోనైతే చిన్న లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.